హాయ్ ఫ్రెండ్స్, వరలక్ష్మి వ్రతం రోజున తాంబూలం ఇవ్వడం కోసం బ్లౌజ్ పీసులతో చాలామంది చాలా రకాలే చేసి చూపించారండి. నేనైతే సింపుల్గా అందరికీ అర్థమయ్యేటట్టుగా చాలా ఈజీగా మనం బ్లౌజ్ పీస్తో తాంబూలం ఎలా ఇవ్వచ్చు, ఇంకా వేరే ఏ ప్లేటు అవసరం లేకుండా అనేది ఇప్పుడు నేను మీకైతే చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అసలు కష్టపడాల్సిన అవసరమే లేదు. మామూలుగా ఆ రోజు పూజ హడావుడితోనే మనం ఎక్కువ టైం అయిపోతుంది. ఇంకా బ్లౌజ్ పీస్తో చాలా రకాలు చేయాలంటే మన వల్ల అవ్వదు కదా, అందుకే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తున్నాను. ఒక బ్లౌజ్ పీస్ తీసుకుని అది రెక్టాంగిల్ సైజులో ఉండాలంటే పొడవు ఎక్కువ వెడల్పు తక్కువ ఉండేటట్టుగా మనం ఫోల్డ్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు దీనికి 4 రబ్బర్లు అయితే తీసుకోవాలి. మనం నోట్ల కట్టలకు పెడతారు కదా, ఆ రబ్బర్లను అయితే తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్నట్ల 4 మూలలు ఆ రబ్బర్లు అయితే పెట్టుకోవాలండి. అంటే చిన్నపిల్లలకి పిలకలు వేసినట్టుగా 4 మూలల కొంచెం క్లాత్ అయితే తీసుకుని మనం రబ్బర్తో ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఆ మూలలో క్లాత్ పెట్టి సెట్ చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువ క్లాతే వేసుకోండి. అలా అయితే మనకి బాస్కెట్ లాగా కొంచెం లోతుగా వస్తుందండి. చూసారు కదా ఎంత చక్కగా బాస్కెట్ లాగా వచ్చిందో. అలాగే నేను ఇంకొకటి కూడా ఆలోచించానండి. ఏంటి అంటే అందరి దగ్గర ఈ రబ్బర్లు అనేవి అందుబాటులో ఉండవు కదా, దానికోసం మళ్ళీ షాప్కి వెళ్ళి కొని తీసుకురావాల్సిన అవసరం అయితే లేదు. దానికోసం కూడా నేను అయితే ఆలోచించి చూసారా ఒక మూల అయితే రబ్బర్ తీసేసి మీకు చూపిస్తున్నాను. అందరి ఇంట్లోనూ థ్రెడ్ అయితే ఉంటుంది కదండి, దారం. ఆ దారాన్ని తీసుకుని ఈ క్లాత్ని కొంచెం ఫోల్డ్ చేసుకుని మనం రబ్బర్ ఏ విధంగా అయితే పెట్టామో అదే విధంగా ఈ దారంతో ఆ క్లాత్ చుట్టూ మనం చుట్టుకోవాలండి. కొంచెం చుట్టుకునేటప్పుడు కొంచెం ఎక్కువగా చుట్టుకోండి. అలాగే రెండు చివర్లా కలిపి మూడైతే వేసేసుకోండి. అలా అయితే ఇంకా విడిపోకుండా ఉంటుంది. చూసారు కదా, రబ్బర్లు లేని వాళ్ళ కోసం కూడా దారంతో ఎలా ఫోల్డ్ చేసుకోవాలనేది చూపించాను. చక్కగా ఈ విధంగా ఒక బాస్కెట్ లాగా మన బ్లౌజ్ పీస్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకెటువంటి బాస్కెట్ మనకి అవసరం లేదు, ఎటువంటి ప్లేట్ కూడా అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో మనం తాంబూలం ఏ విధంగా సర్దుకోవాలి అనేది కూడా చూపించేస్తానండి. చాలా క్యూట్గా ఉంది కదా, చూస్తుంటేనే ముద్దొచ్చేస్తుంది, అంత క్యూట్గా అనిపిస్తుంది నాకైతే. అలాగే మనం తాంబూలంలో ఏంటంటే 3 తమలపాకులు పెట్టాలి, అలాగే 2 వక్కలు పెట్టాలండి. ముత్తైదుకి ఎప్పుడు మనం తాంబూలం ఇచ్చినా 2 వక్కలు అయితే పెట్టాలి. అలాగే చిల్లర పైసా పెడుతున్నాను. చాలామంది పసుపు కుంకుమ కూడా ఇస్తారు కాబట్టి పసుపు కుంకుమ కూడా పెట్టాను. అలాగే శనగలు ఇస్తాం కదా నానబెట్టినవి, శనగలు ఒక కవర్లో వేసి ప్యాక్ చేసి అక్కడ పెట్టాను. అలాగే తాంబూలంలో 2 అరటి పళ్ళు ఇస్తాము, పువ్వులు ఇస్తాము. ఇంకా చాలామంది వేరే ఏమైనా పళ్ళు ఉంటే అవి కూడా పెడతారు కాబట్టి ఇంకొక సీతాఫలం అయితే నేను పెట్టాను. అలాగే గాజులు పెడతాము. ఈ విధంగా ఈ బాస్కెట్లో అన్నీ సర్దాను చూడండి, ఎన్ని పెట్టినా సరిపోయాయి. చాలా బాగుంది కదా. అసలు మనం ఇంకా వేరే ప్లేట్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదండి. చాలామంది తాంబూలంలో రిటర్న్ గిఫ్ట్స్ అని అవి ఇవి ఇస్తూ ఉంటారంటండి, అలా ఇవ్వకూడదు. ఇప్పుడు నేను సర్దిన ఐటమ్స్తో మనం తాంబూలం ఇస్తే సరిపోతుంది. అలాగే ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇచ్చేయండి. Bye bye friends.